Hello guys, welcome to my YouTube channel NS mechanic. So guys, ఈ వీడియోలో వచ్చేసి మన బైక్ స్ప్లెండర్ బైక్ ఇంజన్ వచ్చేసి ఓపెన్గా స్టార్ట్ చేయబోతున్నాము. సో ఏ విధంగా అవుతుందో అనేది చూద్దాం, అవుతుందా కాదా అనేది కూడా చూద్దాం గైస్. సో ఇప్పటి వరకు మీకు ఏ మెకానిక్స్ కూడా చూపించలేకపోవచ్చు. సో ఫస్ట్ టైం మేము సో బయటకు ఇంజన్ గట్టాన్ని అయితే తెచ్చుకున్నాము. సో కింద మీకు కనుక్కున్నాం గైస్. సో ఈ విధంగా అయితే ఫిట్ చేసుకున్నాం చూడండి. సో టోటలీ ఈ విధంగా అయితే ఫిట్ చేసుకున్నాము. సో మీకు టోటల్ అయితే చూపిస్తా. అండ్ కార్బెటర్ కూడా ఫిట్ చేసుకొని సో పెట్రోల్ కూడా చేసుకున్నాము. సో ఎలాగో వైరింగ్ కిట్ మొత్తం కింద అయితే పెట్టేసుకున్నాము. అండ్ టోటలీ ఈ విధంగా అయితే ఫిట్ చేసుకున్నాం గైస్. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇంజన్ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్గా అయితే మన చేతుల్లో అయితే పెట్రోల్ని ఈ విధంగా పోసుకోవాలి. సో పెట్రోల్ అనేది పోవాలంటే దీన్ని కొంచెం ఫ్రెష్ చేసి పెట్టాలి మనం. సో ఈ విధంగా పెట్టేసి సో చూద్దాం గైస్ స్టార్ట్ అవుతుందా కాదా అనేది. ఈ విధంగా ఇంజన్ అయితే లాక్ చేసుకోవాలి. ఓ my God, start అనేది అయితలేదు. సో ట్రై చేద్దాం గాయస్. కొంచెం సేపు అయితే వెయిట్ చేయాలి. ఇంకా ఇంకో ప్లేయర్ని అయితే పిలుచుకుందాం పెట్రోల్ పట్టుకోనికి. Come here boy. So guys, ఈ విధంగా దగ్గర నుంచి ఈ విధంగా పెట్రోల్ పోసుకొని మొత్తానికి అయితే ఇంజన్ స్టార్ట్ చేసేసాము. సో చాలాసేపు అయింది కాబట్టి పెడదాం. సో గాయస్, ఈ వీడియో అయితే చూసారుగా, సో ఎలా ఎలా స్టార్ట్ చేసామో అనేది. సో ఇంకో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు అయితే వస్తా. అప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే.